Allu Arjun Pushpa two సినిమాపై ఇప్పటికే భారీ అంచనాలు ఉన్నాయి. ఈ సినిమా ఎప్పుడెప్పుడు విడుదలవుతుందని అభిమానులంతా ఈగరగా ఎదురుచూస్తున్నారు. పుష్ప టూ డిసెంబర్ ఐదున గ్రాండ్గా విడుదల కాబోతోంది ప్రపంచవ్యాప్తంగా. పుష్ప టూ ఇంకా విడుదల కాలేదు, అప్పుడే పుష్ప త్రీపై కూడా క్రేజ్ ఏర్పడింది. ఆ మధ్య పుష్ప త్రీపై అల్లు అర్జున్ హింట్ ఇచ్చారు. ఇప్పుడు మరో వార్త పుష్ప త్రీ గురించి సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. పుష్ప టూ చివర్లో ఊహించిన ట్విస్ట్ ఇస్తారని అంటున్నారు. పుష్ప సినిమా ఎంత పెద్ద విజయం సాధించిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. పుష్ప టూ సినిమాపై ఇప్పుడు దానికి రెట్టింపు భారీ అంచనాలు ఉన్నాయి. మరో వారం రోజుల్లో ప్రేక్షకుల ముందుకు రాబోతోంది ఈ సినిమా. సుమారుగా మూడేళ్ల పాటు అల్లు అర్జున్ ఈ సినిమా కోసం తన విలువైన సమయాన్ని కేటాయించారు. ఐదేళ్ల నుంచి కేవలం పుష్ప లుక్లోనే ఉన్నారు. ఈ సినిమా కోసం పెద్ద పెద్ద స్టార్ డైరెక్టర్స్ కూడా పక్కన పెట్టేశారు. ఒకవేళ ఆయన వరుసగా సినిమాలు చేసుంటే ఈ పాటికి ఐదు సినిమాలు వచ్చేవి. రేయింబవళ్ళు ఎంతో కష్టపడి ఈ సినిమా కోసం పనిచేశారు. ఆయన చాలా కష్టపడ్డారు ఈ సినిమా కోసం. మొన్న విడుదలైన థియేటికల్ ట్రైలర్ చూస్తేనే దాన్ని బట్టి అర్థమవుతుంది ఆయన కష్టం ఎంత ఉందో. తన నట విశ్వరూపాన్ని చూపించేశారని చెప్పాలి. కేవలం ఈ ట్రైలర్ మాత్రమే కాదు, ఇప్పటివరకు విడుదలైన మూడు పాటలకు కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇక ఈ సినిమాకి సంబంధించి సెన్సార్ కార్యక్రమాలు కూడా పూర్తయిపోయాయి. మరో వారం రోజులు మాత్రమే ఉండడంతో చిత్ర యూనిట్ కూడా ప్రమోషన్స్పై ఇంకా ఫోకస్ పెట్టింది. ఇక సెన్సార్ సభ్యులు ఈ చిత్రానికి యూఏ సర్టిఫికేట్ ఇచ్చారు. సినిమా రన్ టైం రెండు గంటల యాభై తొమ్మిది నిమిషాలట. సెన్సార్ సభ్యుల నుంచి ఈ చిత్రానికి వందకి వంద శాతం అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. పుష్ప టూ కేవలం ఒక సినిమా మాత్రమే కాదు, box office tsunami. Director Sukumar ఈ చిత్రం కళ్ళు చెదిరే యాక్షన్ సన్నివేశాలతో పాటు ఎమోషనల్ బాండింగ్ సన్నివేశాలు కూడా చాలా బలంగా రాసుకున్నారు. ఇక ముఖ్యంగా ఈ సినిమా క్లైమాక్స్ గురించి అయితే మాట్లాడుకుంటున్నారట. ఇక మాటలు లేవు మాట్లాడుకోలేవు అనే రేంజ్లో ఈ క్లైమాక్స్ ఉంటుందట. క్లైమాక్స్లో హీరోతో పాటు హీరో కుటుంబం కూడా చనిపోతారని తెలుస్తోంది. విలన్ గ్యాంగ్ హీరో ఇంటి మీద బాంబులు వేసినప్పుడు ఈ ఘటన జరుగుతుందని ఒక లీక్ వినిపిస్తోంది. ఇందులో ఒక్క కేశవ మినహా అందరూ చనిపోతారట. కానీ కేశవ హీరో కొడుకుని కాపాడతాడు. ఆ కొడుకుతోనే పుష్ప పార్ట్ త్రీకి స్టార్ట్ అవుతుందని ఒక సమాచారం. ఇంతకీ పుష్ప కొడుకు క్యారెక్టర్ ఇందులో ఎవరు చేశారనేది చాలా సీక్రెట్. ఆ విషయం సినిమా చూసిన తర్వాత క్లారిటీ వస్తుందని అంటున్నారు. వింటుంటేనే ఒక రేంజ్లో అనిపిస్తోంది, గూస్ బంప్స్ వస్తోంది. ఇక సుకుమార్ తన అద్భుతమైన విజన్తో, టేకింగ్తో ఎలా ఈ సన్నివేశాలు తీసుకుంటారని ఫ్యాన్స్ కూడా ఈ వార్తలు విని చాలా వరకు ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉన్నారు. సినిమాలో ప్రతి పది నిమిషాలకు ఒక భారీ ఎలివేషన్ సన్నివేశం ఉంటుందట. జాతర ఎపిసోడ్ ఈ సినిమాకే కాదు, దాదాపు ఇప్పటివరకు టాలీవుడ్ ఇండస్ట్రీలో వచ్చిన సీన్స్లో ఇదే హైలైట్ అవుతుందని అంటూ ఉన్నారు. మొత్తానికి ఇప్పటికే వెయ్యి కోట్ల రూపాయల వరకు బిజినెస్ చేసుకుంది ఈ సినిమా. ఈ సినిమా రిలీజ్ అయ్యాక ఇంకా మరిన్ని రికార్డులు క్రియేట్ చేస్తుందంటున్నారు బన్నీ ఫ్యాన్స్.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి.